హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏంటంటే విషయం, DSC అభ్యర్థులు అన్యాయం అయిపోతున్న DSC అభ్యర్థులు 2025లో అన్యాయం అయిపోయారు. మెరిట్ లిస్ట్లో ఉన్నా కూడా ఇవ్వలేదు. పోస్ట్ ప్రిఫరెన్స్ల వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి SGT first preference పెట్టుకున్న తర్వాత స్కూల్ అసిస్టెంట్ పెట్టుకున్న వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ వస్తే SGT first పెట్టుకున్నారు కాబట్టి SGTయే ఇస్తాము అని చెప్పి భీష్మించు కూర్చుంది ప్రభుత్వం. అయితే హైకోర్టు చెప్పింది, అలా కాదు, వాళ్ళ ప్రిఫరెన్స్ కాదు, వాళ్ళ మార్క్స్ బట్టి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినా కూడా ప్రభుత్వం పోపో అని ఎందుకంటుందో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి అన్యాయాలు మన ఆంధ్రాలోనైనా జరుగుతున్నాయా, ఇంకెక్కడన్నా జరుగుతున్నాయా? పిల్లలు విదేశాలకు పోయి చదువుకోవాలి అని ఎందుకు అనుకుంటున్నారో తెలుసా? ఇందుకేనండి. మన ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చినా సవ్యంగా నోటిఫికేషన్లు ఉండవు. నోటిఫికేషన్లు ఉన్నా పోస్టులు ఉన్నా సవ్యంగా ఇవ్వడం ఉండదు. ఎందుకంటే 2025 DSCయే దానికి తార్కాణం, 2024 DSC కూడా తార్కాణమే. ఎందుకంటే గత ప్రభుత్వం 2024లో DSC ఇచ్చింది, కానీ 0 పోస్టులు, చాలా మట్టుకు పోస్టులు లేవు. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు, డబ్బులు కట్టిన వాళ్ళు, ఫీజు ఆ ఎగ్జామ్ పెట్టుకున్న ప్రభుత్వం కూలిపోయింది. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ అది కంటిన్యూషన్ కాకుండా సపరేట్ నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు ఫీజులు కట్టిన వాళ్ళు ఇప్పుడు కూడా ఎలిజిబుల్ అని చెప్పి ఏజ్ అయిపోయిందని చాలామందిని పక్కకు పంపించేసింది. ఇది అన్యాయం కాదా సార్? ఓటేసింది ఎందుకు మీకు? ఆ ప్రభుత్వం క్యాలెండర్కి మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చింది. మీరైనా నెత్తి మీద ఏదో పెట్టి ఉద్ధరిస్తారని కదా, ఉద్ధరించారా మరి? ఇచ్చారు సార్, నోటిఫికేషన్ ఇచ్చారు, 16,000 పైచిలకి ఇచ్చారు. కానీ దాంట్లో కొన్ని పోస్టులు మిగిల్చేశారు కదా ఇంకానా. ఎందుకంటే దాంట్లో కొంతమంది అన్ఫిట్, ఎవరు కూడా క్యాండిడేట్సే లేరు అన్నట్టు చేశారు. రాసిన వాళ్ళందరూ క్యాండిడేట్స్ కాదా? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కట్ ఆఫ్ ఇచ్చారు అసలు మీరేమన్నా? ఓసీ కట్ ఆఫ్ ఇంత, బీసీ కట్ ఆఫ్ ఇంత, అలా కట్ ఆఫ్లు ఇచ్చారా? అభ్యర్థులకి ఎవరికి వాళ్ళకి మెసేజ్లు వచ్చాయి, కానీ లిస్ట్ ఎందుకు పెట్టలేదు? స్పోర్ట్స్ కోటా వాళ్ళకి ఇవ్వండి, వేరే నోటిఫికేషన్ ఇచ్చుకుని ఇవ్వండి. ప్రతి డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ కోటా వాళ్ళకి ఇస్తారు, వేరే ఇస్తారు. కానీ మెరిట్ లిస్ట్లో స్పోర్ట్స్ కోటా వాళ్ళని ఎలా తీసుకొస్తారు? నామినల్ పోస్ట్ ఇస్తారు స్పోర్ట్స్ కోటా వాళ్ళకి. నార్మల్గా అంటే నామినల్ అంటే వేరేగా ఒక నోటిఫికేషన్ ఇచ్చుకుని వాళ్ళకి ఇచ్చుకుంటారు. అంతేగాని ఇలా మెరిట్ లిస్ట్లో, మెరిట్లో స్పోర్ట్స్ కోటా వాళ్ళని చూపించకూడదు కదా. హైకోర్టు చెప్పింది ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళకి న్యాయం చేయమని. హైకోర్టు చెప్పినా ప్రభుత్వం ఎందుకు పోపో అంటుంది తెలియట్లేదు. ఇలాంటి అన్యాయాలు ఎన్నో ఉన్నాయి. ఏజ్ లిమిటేషన్ 7 సంవత్సరాలు వచ్చిన ఒక నోటిఫికేషన్ అండి. ఏజ్ లిమిటేషన్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి కనీసం 47 ఇయర్స్ చేయాలి సార్. 47 ఇయర్స్ చేయాలి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. ఈ నార్మలైజేషన్ అని తీసుకొచ్చి తట్ట తీసుకొచ్చి నెత్తిన పెట్టారు. ఇది ఎవరు చెప్పారో తెలియదు మరి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి పక్కనున్న పిఏ ఏం చెప్పాడో, ఇంకా ఏ పిఏ చెప్పాడో, ఇంకెవరు చెప్పారో మాకు తెలియట్లేదు. నార్మలైజేషన్ అని నిజంగా మంచిగా చదివి మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మార్కులు వచ్చిన వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారండి. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి పోస్టులు వచ్చాయి.
మీరు వేసిన పోస్టుల్లో 25 to 30% అవకతవకలే జరిగాయి. మొన్న ఈ మధ్యన కూడా నన్ను అన్నారు కదా సార్ అందరూను, ఎవిడెన్స్ ఉంటే మాట్లాడు అని. మొన్న కూడా వచ్చింది కదా పేపర్లో, నిప్పులేందే పొగొస్తుందా? ఇప్పుడు నేను చెప్పిన మాటలు కూడా పేపర్లో వచ్చినవే చెప్తున్నా. మొన్న కూడా పోస్టులు అమ్ముకున్నారని, ఎస్జిటి అమ్ముకున్నారు 13 లక్షలు అన్నారు కదా, నాకు తెలిసింది 18 లక్షలు అండి. నాకు ఎవరో చెప్తేనే నేను విన్నాను, పేపర్లో కూడా వచ్చింది కదా. ఓ మాట్లాడేశారు నా కోసం. అవగాహన లేకుండా మాట్లాడొద్దు, మీకు తెలుసా అరెస్ట్ చేసేస్తారు మిమ్మల్ని. మరి పేపర్లో వేసిన వాళ్ళు అరెస్ట్ చేసేయండి, రాసిన వాళ్ళు అరెస్ట్ చేసేయండి. అవకతవకల్ని సరి చేయమని చెప్తున్నాం, లేదంటే మళ్ళీ ఎగ్జామ్ రీకండక్ట్ చేయమని చెప్తున్నాం. ఇంతమంది అన్యాయంతో మేడ కడదామంటే అది కూలిపోక తప్పదు ఎప్పటికైనా. జనవరిలో DSC ఇంకో DSC అన్నారు, ఇచ్చేస్తారా జనవరిలో? రేపే 31 అంటే ఈరోజు ఇచ్చేస్తారా లేదా రేపు ఇచ్చేస్తారా? మళ్ళీ ఫిబ్రవరి అంటారు, తర్వాత మార్చ్ అంటారు, ఇందులో లోకల్ బాడీ ఎలక్షన్ కోడ్ వస్తుంది. భజన చేసుకోవడమే మేము. ఇది సార్, ఇది వైఖరి. గెలిపించినందుకు ఒకలేమో మాట్లాడతానని మోగనం పట్టుకుని కూర్చున్నారు, ఒక అతను మాటలు రాకుండా. సనాతన ధర్మం తప్ప వేరే మాటే లేదు. ఇదండి.